800 ఏండ్ల కిందటి ఈ టెంపుల్ అనమాట. శ్రీ రంగనాథ స్వామి వారి టెంపుల్ ఇది. మన హైదరాబాద్కు అతి చేరువలోనే ఉన్నది. హయత్ నగర్ మండలంలోని తొర్రూరు విలేజ్లో బయట పక్క ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్టు మనము చేసుకొని వెళ్ళాల్సిందే. ఏదన్నా వెహికల్, కారు, ఆటో ఏదైనా మాట్లాడుకొని పోవాలి. అక్కడికి బస్సుల సౌకర్యం అయితే లేదు. నేను ఓలో ఆటో మాట్లాడుకొని వెళ్ళినాను. ఇప్పుడు టెంపుల్ బయట పక్క నుంచి వెళ్తున్నప్పుడు ఎట్లుంది చూడండి, ఇట్లుంది. ఇప్పుడు రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అదే అంతవరకే రాళ్ళ వరకే ఉంటుంది. లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. శ్రీరాముడు లంకకు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ కొద్దిసేపు కూర్చొని వెళ్ళిండ్రు అనేది పంతులు అయితే చెప్పిండు నాకు. గుడి లోపల చాలా ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా బాగుంది. చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. మనమే ఆ వాటర్ అవి తీసుకెళ్ళాలి. ఇక్కడ చాలా నీట్గా బాగుంది. ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్ళు అది ఇది తీసుకెళ్ళి గందరగోళం చేయకుంటే చాలు. పోయి మంచిగా దర్శించుకొని ప్రశాంతంగా కూర్చొని రిటర్న్ రావాల్సిందే. చుట్టుముట్టు అంతా సిటీ బిల్డింగ్లు తయారవుతుంది. ఇక్కడ మాత్రమే ఈ రాళ్ళ వరకు చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టుముట్టు మళ్ళీ అంతా కమర్షియల్ ఏరియా తయారవుతుంది. ఈ ఏరియాని ఇట్లనే ప్రశాంతంగా ఉంచడం మన బాధ్యత. ఇప్పుడు మనము మందిరం లోపలికి వెళ్దాము. 800 సంవత్సరాల పూర్వం ఉన్న టెంపుల్ అంట ఇది. ఇక్కడ ఇప్పుడిప్పుడే పబ్లిక్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వల్ల ఇప్పుడిప్పుడే అందరికి తెలుస్తుంది. పబ్లిక్ ఇప్పుడే వస్తుండ్రు. ఇంత బాగా దర్శనం తర్వాత అవుతుందో కాదో నాకైతే డౌటే. ఈ గోదా రంగనాథ స్వామి టెంపుల్లో ప్రతి ఆదివారం మహాసుదర్శన యాగం నడుస్తుందంట ఇక్కడ. మధ్యాహ్నం 11 గంటల వరకు బంద్ అయ్యేటట్టు ఉంది. మార్నింగ్ 6 to 7 to అట్లా స్టార్ట్ అయ్యి 11 గంటల వరకు క్లోజ్ అయ్యేటట్టు ఉంది టెంపుల్. అయితే ఇప్పుడు మనం లోపలికి వచ్చినాము, స్వామివారిని దర్శించుకుందాము. ఎంత బాగుంది చూడండి. న్యాచురల్గా ఉన్న గుండ్లు, పెద్ద పెద్ద రాళ్ళు, పాదాల దర్శనము, వెండి పాదాలు ఉన్నాయి కదా. ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించినాము. ఇప్పుడు మనము పాదాలను దర్శించుకొని తర్వాత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత స్వామివారి ఫేస్ కనిపిస్తుంది చూడండి మనకు. ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళంతా ఆల్వారు అంటారంట. వీళ్ళు ఆల్వారు కనిపిస్తున్నాయి కదా పూలదండలేసి, వీళ్ళను ఆల్వారు అని అంటారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది కదా పండుకున్న రంగనాథ స్వామి తర్వాత నిర్మించిండ్రు అనుకుంటే, ఈ స్వామివారిని ఇక్కడ స్థాపించిండ్రు అని నేను అనుకుంటున్నా. ఈ టెంపుల్ గురించి ఇక్కడ ఉన్న పంతులు గారే చెప్తారు, ఆయన మాటలలో విందాం మనం ఇప్పుడు.
ఆలయం అంటారమ్మ పెద్దవాళ్ళు.
జై శ్రీమన్నారాయణ. తొర్రూరు గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లాలో మరి తొర్రూరు నుంచి బ్రాహ్మణపల్లి వెళ్ళేటువంటి ఒక రోడ్లో శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి రావణాసంహారం కోసం వెళ్తూ ఇక్కడికొచ్చి ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని వెళ్ళారని చెప్తారు పెద్దవాళ్ళు. అటువంటి యొక్క ఆలయం ఇది. ఈ ఆలయంలో స్వామివారు తూర్పు ముఖంగా ఉన్నారు. భక్తులందరూ కూడా ఉత్తరముఖంగా లోపలికి ప్రవేశిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఉత్తరముఖంగా ప్రవేశించేటువంటి యొక్క భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క పాద దర్శనం అవుతుంది. అంటే ఉత్తర ద్వార దర్శనము అంటే ఎక్కడైతే మీకు స్వామివారి యొక్క పాద దర్శనం అవుతుందో అది నిజమైనటువంటి యొక్క ఉత్తర ద్వార దర్శనం. అటువంటి యొక్క విధంగా స్వామివారు శ్రీవైకుంఠంలో ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా స్వామివారు ఇక్కడ దక్షిణం వైపు తమ శిరస్సును పెట్టుకొని, ఉత్తరం వైపు పాదాలు పెట్టుకొని, ఆ పాదాలు లక్ష్మీ అమ్మవారు సేవిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యొక్క 12 మంది ఆళ్వారులు కూడా స్వామివారితో పాటే వెలిశారు. ఎక్కడైతే స్వామివారు మరి ఆలయంలో ఆళ్వారులతో పాటుగా వెలిసి ఉన్నారో అది మన కంటికి కటువంటి యొక్క శ్రీవైకుంఠమని వేదం చెప్తుంది. అటువంటి యొక్క స్థితిలో స్వామివారు ఇక్కడ మనల్ని అందరినీ కూడా అనుగ్రహించడానికి వెలిసి ఉన్నారు. జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.